టీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మరి మైనంపల్లి హనుమంతన్న కోసం మాట్లాడిన మాటలు మాకే సిగ్గు అనిపిస్తున్నాయి వింటుంటే. మరి మైనంపల్లి హనుమంతరావు గారి విషయంలో మాట్లాడే హక్కు ఈ నమ్మక ద్రోహులకు లేదు. ఈ డబ్బులకు అమ్ముడువైన ఈ నాయకులకు ఆయన కోసం మాట్లాడే అర్హత లేదు. వీళ్ళు తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే నాయకులు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మాజీ కార్పొరేటర్లు కానీ ప్రజెంట్ కార్పొరేటర్లు కానీ ఈరోజు మైనంపల్లి హనుమంతన్న ఆశీర్వాదంతో కార్పొరేటర్లు అయ్యారు. మైనంపల్లి హనుమంతన్న చేసిన అభివృద్ధితోటే మీరు మీ బస్సులలో మీ డివిజన్లలో మీకు పేరు వచ్చింది. మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న మీరు కార్పొరేటర్లుగా ఉన్న మూడు నాలుగు ఏండ్లు కూడా మరి మీ మీ డివిజన్లో అభివృద్ధి జరిగిందంటే కేవలం మైనంపల్లి హనుమంతరావు గారు చేసిన అభివృద్ధి. మీరు సొంతంగా పోయి ఫండ్లు తెచ్చి మీకు కార్పొరేటర్గా ఫండ్స్ లేవు, మీ కార్పొరేటర్ ఫండ్స్ వచ్చి మీ బస్తీలలో మీ డివిజన్లో అభివృద్ధి జరగలే. మైనంపల్లి హనుమంతన్న దగ్గరికి మీరు తెచ్చిన సమస్యలు తీసుకెళ్లి ఆయన గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెచ్చి ఇస్తేనే మీ డివిజన్లలో అభివృద్ధి జరిగింది. ప్రతి ఒక్క అభివృద్ధి పనులు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్క వర్క్ ప్రతి డివిజన్లో ఏదైనా జరిగిందంటే కార్పొరేటర్లుగా మీరు ఏం చేయలే. కేవలం మైనంపల్లి హనుమంతరావు గారే ఆ వర్కులు ఎంబడి చేపించిండు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి మీ అదృష్టానికి మీకు అభివృద్ధి జరిగింది. ఈ రోజు ఆయన అభివృద్ధి చేసిన దాన్ని బట్టి మైనంపల్లి అన్న హనుమంత హనుమంత అన్న మరి వర్కులు ఆపుతున్నాడు, అభివృద్ధి జరగనిస్తారు. మీ శతకాంతనం అది. మీరు డబ్బులు తెచ్చుకొని మీరు గవర్నమెంట్ దగ్గర డబ్బులు తెచ్చుకొని వర్కులు చేయించుకోవాలా? మీ శతకాంతనానికి హనుమంతన్న చేయలే అంటే అంటే ఆయన ఎప్పటికీ ఎవరికైనా ఏ ఆపదున్నా ఆదుకునే మనిషి. ఆయన ద్వారానే మీరు ఎదిగిండ్రు, ఆయన ద్వారానే మీరు ఈ రోజు నలుగురిలో కార్పొరేటర్ నిలబడ్డారంటే మైనంపల్లి హనుమంతరావు దయా దాక్ష్యాలతోటే. మీరు ఎప్పుడు కూడా ఆయనను విమర్శించే స్థాయి మీకు కాదు. మీరు ఒకరొకరు ఒక కోడు ఒక కోడు చికెన్ వ్యాపారం చేసుకున్న కోళ్ళు అమ్ముకుని ఆయన తీసుకొచ్చి కార్పొరేటర్ చేసిండు. ఆ ఇంట్లో కూర్చొని పత్తాలు ఆడిపించుకుంటూ కిట్టోస్లో ఆయన కార్పొరేటర్ అయిండు. ఆ మరి బస్సులలో మరి అన్న దగ్గర సేవ చేసుకుంటూ మరి ఆయన కార్పొరేటర్ అయ్యిండు. ఈ రోజు మీరు కార్పొరేటర్ ఏదో పబ్లిక్ సేవ చేసి కార్పొరేటర్ అయ్యారా? మీరు పబ్లిక్ ఏమైనా అభివృద్ధి చేసి కార్పొరేటర్లు అయ్యారా? కేవలం మైనంపల్లి హనుమంతన్న దయా దాక్షిణ్యాలతో కార్పొరేటర్ అయినరు. ఆయన పేరు నిలబెట్టే విధంగా మీరు పబ్లిక్ లో పనిచేయండి. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేడు, అయినా కూడా పబ్లిక్ సమస్యల మీద ఇప్పటికి కూడా పబ్లిక్ కోసం స్పందిస్తున్నాడు. వాళ్ళకు ఏదైనా ఆపద ఉంటే ఆదుకుంటున్నాడు. మరి మీరు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు, డబ్బులకు అమ్ముడు వేయరు. రాజశేఖర్ రెడ్డి గారికి అమ్ముడు వేయరు, ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు, డబ్బులు పెట్టి గెలిచినారు. మరి మీరు చేయండి పబ్లిక్ లో సేవలు స్వచ్ఛందంగా. ఏ పిల్ల ఎవరికైనా ఆపద ఉంటే పోయి ఆదుకోండి, ఆర్థికంగా సాయం చేయండి. ఎందుకు చేస్తలేరు? మరి మైనంపల్లి హనుమంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే అందరికీ గరీబోళ్ళ కూడా సహాయాలు కానీ, ఎవరన్నా చచ్చిపోతే దానాలు కానీ, ఆ పిల్లలకు మరి చదువుల కోసం కానీ డబ్బులు హనుమంతాన్ని ఇస్తుండే. మరి అప్పుడు ఎట్లా జరిగింది? ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
ఏమన్నా అంటే హనుమంతరావు అడ్డుకుంటుండు, మాజీ ఎమ్మెల్యే. మీ శాతగాంతనానికి హనుమంతన్న మీద తోయడం తప్పు. మీ స్థాయి కూడా కాదు, హనుమంతన్న కోసం మాట్లాడే స్థాయి మీది కాదు. మీరు ఏదైతే కింది స్థాయి ఏదైతే స్థాయి మీద ఉందో అదే స్థాయి నుండి మీరు మాట్లాడాలి. మీరు ఏదో హనుమంతన్న దయాదాక్షిణ్యాలతో ఈరోజు కార్పొరేటర్లు అయి ఆయననే విమర్శించడం చాలా తప్పు. ఇది సమాజం చూస్తుంది, పబ్లిక్ చూస్తున్నారు, అందరు చూస్తున్నారు. మీ మీ సిగ్గు, మీ మీ హీనమైన మాటలు, మీ పనికిరాని మాటలు, ఒక పెద్ద మనిషిని నేను హైలైట్ అయిదాం అనుకుంటే తప్పది. ఈరోజు ఆయనకు భయపడి మీరు ఇళ్ళకి వెళ్తలేరు, మేము తప్పు చేసినామని, హనుమంతన్నకు మేము మోసం చేసినామని, హనుమంతన్నకు మేము తప్పు చేసినామని మీరు కనబడతలేరు పబ్లిక్ లో. ఆయన రావద్దన్నాడా, బయట తిరగొద్దన్నాడా? మమ్మల్ని చంపుతా అంటున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు, మమ్మల్ని ఇంట్లోకి. మీ శతగాంతనం అది. మీరు చేసిన తప్పుకు మీరు భయపడుతున్నారు. ఊ అంటే రాండి కొట్లాడదాం, తల్వారు తీసుకొస్తా, అది ఈ పైల్వానికి ఎవరి మీద చూపిస్తారు. ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లోకి వెళ్ళి ఒక పైల్వాన్ వెళ్తాడు. హనుమంతన్న దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా మంచి ఆ శక్తులే, అరాచకాలు కాదు, శక్తులు, అన్ని శక్తులు అవి. హనుమంతన్న సైన్యమే ఆ దండు లాంటి సైన్యం, అందరి కోసం పో అన్యాయాన్ని వ్యతిరేకించడానికి ఏడికైనా పోరాట పోరాటం చేసే వాళ్ళందరూ కూడా హనుమంతన్న వెంబడి ఉన్నారు. మీరు ఏదో హనుమంతనాన్ని హైలైట్ అవుతామంటే మరి మీకు కుక్క కాడు చెప్పు దెబ్బలేక మేము ఖచ్చితంగా కొడతాము. మీరు ఇది గుర్తు పెట్టుకొని మీరు మాట్లాడాలి. మళ్ళీ సార్ హనుమంతన్న కోసం ఏ ఒక్క మాట ఎవడన్నా మాట్లాడిండు బీఆర్ఎస్ పార్టీ నుండి హనుమంతన్న దయాదాక్షిణాలతోటి పైకి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా హనుమంతన్నను విమర్శిస్తే మేము కుక్క కాడు చెప్పు దెబ్బలేక చెప్పుతో కొడతామని మేము హెచ్చరిక.